అంటే ఎప్పటి నుంచి?
అద్దంకి నియోజకవర్గంలోని జే పంగలూరు మండలం ముప్పవరం గ్రామంలో ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ అనారోగ్య సమస్యలతో ఆస్పత్రి చికిత్స పొందుతున్న తొంభై ఒక్క మంది లబ్ధిదారులకు యాభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు లక్షల విలువైన చెక్కులను మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆస్పత్రి బిల్లుల భారంతో ఇబ్బందులు పడుతున్న పేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడానికే ముఖ్యమంత్రి సహాయ నిధి ఉపయోగపడుతుందన్నారు.
సార్ ఒకసారి
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి,
నాగేశ్వర మామ కొంచెం వెనక్కి రండి, మీరు వెనక్కి రండి.
వెనక్కి, వెనక్కి, వెనక్కి. ఒక్క నిమిషం.
కొంచెం వెనక్కి రండి.
చల్లా వెంకట కోటేశ్వర భీమవరం నెక్స్ట్.
చూడమ్మా.
ముగ్గురున్నారు.
చౌదరి గారి బంధువులకి, కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ సింగయ్య చౌదరి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో నన్ను కూడా పాల్గొనే అవకాశం కల్పించినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు బాగా పరిచయం ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి బాగా రెగ్యులర్గా వస్తూ ఉండేవాళ్ళు చౌదరి గారు. చాలా మంచి వ్యక్తి. ఆయన ఒకసారి రెండు వేల పద్నాలుగు పదకొండులోను పన్నెండులో బిల్డింగ్ కట్టారు. సొసైటీ బిల్డింగ్ కట్టినప్పుడు ఖచ్చితంగా పురంధేశ్వరి గారిని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయాలని చెప్పి ఆయన కోరిక. హెల్త్ మినిస్టర్ గారు మొన్న ఈ మధ్య వాళ్ళ వాళ్ళ ఏరియాలో కూడా చేశారు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా అన్ని ప్రభుత్వాలు చేయలేదు కాబట్టి మనంతు మనం కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమంలో నన్ను కూడా పిలిచి నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు రావినూతల గ్రామస్తులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముగ్గురున్నారు.
చౌదరి గారి బంధువులకి, కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ సింగయ్య చౌదరి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో నన్ను కూడా పాల్గొనే అవకాశం